ఓం శ్రీమాత్రే నమః. శ్రీ ఆంజనేయ స్వామివారి మహాత్మ్యము 4వ భాగము. బ్రహ్మదేవుని చరిత్ర. శ్రీ హనుమంతుడు సువర్చలాదేవితో గంధమాదన పర్వతం మీద నివసిస్తూ సర్వదా శ్రీరామ మంత్రాన్ని జపిస్తూ శ్రీరామ నామపానాన్ని అనుభవిస్తున్నాడు. అయినా ఒకరోజు ఆయనకు శ్రీరామ దర్శనం చేయాలనే కోరిక కలిగింది. అంతే, వెంటనే బయలుదేరి గంధమాదనం నుంచి అయోధ్యకు చేరాడు. శ్రీరాముని సందర్శించి భక్తి వినయంతో నమస్కరించి స్తుతి చేసి ఆయన మనస్సును గెలిచాడు. అప్పుడు రాముడు హనుమను గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు. హనుమ క్షేమ సమాచారాలను అడిగి తెలుసుకున్నాడు. ఆంజనేయుడు, రామ, నువ్వు ఉండగా కులాసాకు ఏమి కొదువ? నీపై భక్తి ఉన్న వాళ్ళందరికీ క్షేమమే. నన్ను ఆలింగనం చేసుకుని నాకు పరమానందాన్ని కలిగించావు. నాకు ఉక్కిరి బిక్కిరిగా ఉంది. నాకు నోట మాట రావటం లేదు అన్నాడు. హనుమ మాటలకు రాఘవుడు సంతోషించి, హనుమ, సీతాదేవి లంకలో ఉన్న కాలంలో చాలా కష్టాలు అనుభవించింది. రావణ సంహారం తర్వాత అయోధ్యలో ఉంటున్న ఆమె ఎందుకో సంతోషంగా కనిపించటం లేదు. నా వేలి ఉంగరాన్ని కావాలని బ్రహ్మ కోరగా ఆయనకు ఎవరికీ తెలియకుండా ఇచ్చాను. ఆ ముద్రికను చూస్తే కాని జానకి సంతోషించదు. నువ్వు బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మను అడిగి ఆ ముద్రికను తీసుకుని రావాలి అన్నాడు. అతివేగంగా హనుమ బ్రహ్మలోకం చేరగా సనక సనందనాదులు స్వాగతం చెప్పగా బ్రహ్మ దగ్గరకు తీసుకుని వెళ్లారు. ఆయన అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి కుశల ప్రశ్నలు వేసి ఉచిత ఆసనంపై కూర్చోపెట్టారు. షోడశోపచారాలు చేసి పూజించారు. పిదప హనుమను వచ్చిన కారణం అడిగాడు బ్రహ్మ. హనుమ శ్రీరాముని ఆజ్ఞను తెలియచేశాడు. దానికి బ్రహ్మదేవుడు, నా ప్రార్థన విని శ్రీరాముడు నాకు ఆ ముద్రికను ప్రసాదించాడు. రోజూ నేను దాన్ని పూజిస్తూ శ్రీరాముణ్ణి ధ్యానం చేస్తున్నాను. దాన్ని ఎలా ఇవ్వమంటావు అన్నాడు. దానికి హనుమ, సృష్టికర్త, నా మాట విను. ఆ ఉంగరం మీదే సీతాసాధ్వి దృష్టి నిలిపి ఉంది. రోజు రోజుకు కృషించిపోతోంది. ఆమె ముఖంలో సంతోషం చూసి చాలా కాలమైంది. వెంటనే తీసుకుని రమ్మని శ్రీరాముని ఆజ్ఞ అని తెలిపాడు. అయినా చతుర్ముఖ బ్రహ్మలో మార్పేమీ రాలేదు. ఇప్పటి వరకు ఎంతో శాంతంగా ఉన్న హనుమ ఒక్కసారిగా తన తనువును విపరీతంగా పెంచాడు. సత్యలోకం దాటి శరీరం పెరిగిపోయింది. దశ దిశలా ఆక్రమించాడు. బ్రహ్మాండాన్ని బద్దలు చేసేట్లు తయారయ్యాడు. ఆ తేజస్సుకు లోకాలు భస్మం అయ్యేట్లుగా ఉన్నాయి. ప్రళయకాల మేఘంలాగా విజృంభించాడు. 20 చేతులతో 20 ఖడ్గాలను ధరించి భయంకరమైన ముఖాలతో తీక్షణమైన కోరలతో మహాసింహం లాంటి విశ్వరూపాన్ని ధరించి ప్రళయకాల గర్జన చేశాడు. బ్రహ్మ, మిగిలిన దేవతలు, మహర్షులు ఆశ్చర్యంతో భయపడిపోయారు.
అందరూ భక్తితో రామనామం జపించారు. సనకసనందనాదులు బ్రహ్మతో రాముని ఉంగరం వెంటనే ఇచ్చేసి ఈ సంక్షోభాన్ని నివారించమని హితవు చెప్పారు. అప్పుడు బ్రహ్మ హనుమంతుని భక్తిగా స్తుతించాడు. హనుమంతుని విశ్వరూపాన్ని చూసి విభ్రమం పొందాడు బ్రహ్మ. బ్రహ్మ ప్రార్థన విని హనుమ తన రూపాన్ని ఉపసంహరించాడు. అప్పుడు బ్రహ్మ, హనుమ, అదిగో సరస్సు, దానిలో అనేక రామముద్రికలు ఉన్నాయి. అంతకు పూర్వం ఉన్న అనంత కల్పాలు అందులో రామావతారాలు కనిపిస్తాయి. ఆయా అవతారాల్లో బ్రహ్మకు ఇచ్చిన రామముద్రికలన్నీ కనిపిస్తాయి. వాటిలో ఏది శ్రీరాముని ముద్రికయో పరీక్షించి తీసుకో అన్నాడు. హనుమ సంతోషంలో ఆ సరస్సులో మునిగాడు. రామముద్రికలు అనేకం కనిపించాయి. ఏమీ పాలు పోలేదు. వెంటనే భక్తిగా వాటి చుట్టూ ప్రదక్షిణం చేశాడు. అది భౌతిక ఆధ్యాత్మిక తాపాలన్నీ తొలగిపోయేట్లుగా ఆ సరస్సులో స్నానం చేశాడు. ఆనందించాడు. బ్రహ్మకు నమస్కరించి సీతారామ సన్నిధికి చేరాడు. ఆనందామృత సరస్సులో మునుకలేసి వచ్చిన ఆంజనేయుణ్ణి శ్రీరాముడు సాదరంగా స్వాగతించి, హనుమ, నువ్వు తెచ్చిన ఆ ముద్రికను ఇవ్వు, దాన్ని సీతకు ఇచ్చి సంతోషం కలిగిస్తాను అన్నాడు. ఆంజనేయుడు జంకుతూ వెనుకడుగు వేస్తున్నాడు. భక్తుని అవస్థను భగవంతుడు గ్రహించాడు. హనుమ, భక్తశేఖర, ఎందుకు భయం? నీకు నాకు భేదం లేదు కదా. భయం వదిలిపెట్టి బ్రహ్మలోకంలో నువ్వు చూసిన వింతలు తెలియజేయి అన్నాడు చాలా ప్రేమగా. రాముని మాటలకు ధైర్యం తెచ్చుకున్న హనుమ, భగవాన్, నీకు నమస్కారం. సత్యలోకంలో చతుర్ముఖ బ్రహ్మ భార్య సరస్వతీదేవితో ఆనందంగా ఉన్నారు. అక్కడ బ్రహ్మర్షులు, వేదాంతులు, జితక్రోధులు ఉన్నారు. వారి భాగ్యమే భాగ్యం. అక్కడ అమృత సరస్సు ఉంది. అక్కడే నీ ముద్రికలు అనేకంగా కనిపించాయి. వాటిని చూసి నమస్కరించి వచ్చేశాను. బ్రహ్మ ముద్రికను ఇవ్వలేను అన్నాడు. నాకు కోపం వచ్చి నా విశ్వరూపం చూపించాను. ఆ సరస్సులో ఏ ముద్రిక నీదో తెలియదు, అందుకే వట్టి చేతులతో తిరిగి వచ్చాను అని వివరించాడు.